Good morning Shilpa, very very good morning Shilpa. నువ్వు పంపించినటువంటి ఈ మామిడికాయల్ని నేను ఎన్ని రకాలుగా యూజ్ చేస్తున్నానో చూడు. ఇలా తురిమి పెట్టుకున్నాను. ఇందులో 1 కేజీ అయిందనుకో, పావు కేజీ సాల్ట్ కలిపేసి ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకుంటా, కొంచెం పసుపు వేసి. ఇది పులిహోరకు వాడుకోవచ్చు, లేదనంటే మనం పప్పు అది అన్ సీజన్లో దొరకనప్పుడు పప్పులో వేసుకోవడం అలాంటి వాటికి యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఒకటి. అండ్ ఇంకోటి చిన్న ముక్కల పచ్చడి పెడదాం అనుకున్నా. మొన్న నేను మొత్తం ఆవకాయ పెట్టేశాను పెద్ద ముక్కలతో. ఈసారి నీ కాయలతో నేను చిన్న ముక్కల పచ్చడి చేసుకుంటా. ఓకేనా? ఇంకా కట్ చేసేది ఉంది. అలాగే మెయిన్ ఏంటంటే మీరు అందరూ పెట్టుకునే వాళ్ళు గమనించండి. ఇప్పుడు ఈ పిక్కలు ఉంటాయి కదా, ఈ టెంకలు, వీటిని ఇలా మొత్తం కీరిన తర్వాత వీటికి ఇంకా కొంచెం పుల్లదనము ఇంకా ఇందులో ఉంటుంది రసం. అందుకని నేను ఈ పిక్కలన్నీ మునిగేటట్టుగా నీళ్లు పోసేసి బాగా ఉడికిస్తా. ఉడికించేసి ఆ తర్వాత మొత్తం ఈ పిక్కలు తీసేస్తే ఇందులో నుండి మనకు పుల్లదనం అంతా వచ్చేస్తుంది, ఆ టేస్ట్ వచ్చేస్తుంది. దాన్ని అందులో కొంచెం తగినంత సాల్ట్ వేసేసి ఒక బాటిల్లో ఎత్తి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం సాంబార్లో కానీ చారు కానీ లేదు అని అంటే పప్పులలో వేసుకోవడానికి ఇంకా మన ఇష్టం, పండా వేసుకోవచ్చు. అలా వేస్ట్ చేయకుండా ఇలా చేస్తా నేను. మొన్న ఉగాది కూడా నేను మొత్తం సాంబార్ ఇలాంటి వాటితో చేశాను. ఇవి వేస్ట్ చేయకండి ఎవరు కూడా, పనిచేస్తుంది వీటితో. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పండ్లు ఉంటాయి కదా, ఇప్పుడు ఇవి ఉడికించకుండా ఉంటే ఇవి డ్రై చేసి పెట్టుకుంటే ఇవి ఇలాగే ఉంచుకొని మనం ఎటైనా టూర్లు అటు ఇటు వెళ్తుంటాం కదా, కార్లో మన ఓన్ వెహికల్లో వెళ్ళినప్పుడు అడవి ప్రాంతాలలో అంటే రోడ్డు పక్కన ఇరువైపులా వేసుకుంటూ వెళ్తే అవి మొక్కలు వస్తాయి. అది కూడా ఒక అందుకు మనం పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఆ రకంగానే యూజ్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇప్పుడు దాదాపు గత 20 సంవత్సరాల నుండి నా అలాంటి అలవాటు ఉంది నాకు. తినేసినటువంటి మామిడి పిక్కలు, కొన్ని రకాల విత్తనాలు అలాంటివన్నీ నేను తీసుకెళ్ళి అలా వేస్తూ ఉంటా. ఇప్పుడు ఇది ఉడికిస్తే మొక్క రాదు కాబట్టి అలా చేయాలనుకుంటే అవి పక్కన పెట్టేసి, నేను పండ్లు అవి తీసి పక్కన పెట్టేస్తున్నా. ఇవి మాత్రం కాయలు కాబట్టి ఇది ఉడికించి ఈ రకంగా యూజ్ చేసుకుంటా. మనం ఉడికిస్తే మాత్రం మొక్క రాదు, అది వేస్ట్, అదొకటి గమనించుకోండి. ఇలాంటివి మాత్రం ఈ రకంగా యూజ్ చేసుకోవచ్చు మనము, అలా పర్యావరణాన్ని కాపాడడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చిట్కాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.